Welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ రమేష్ ఉరడి. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ECIL హైదరాబాద్కు సంబంధించిన నోటిఫికేషన్. ECIL హైదరాబాద్లో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అనేది వచ్చింది. టెక్నీషియన్ ఉద్యోగాలు అనేటివి ఉన్నాయి. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి ఉద్యోగాల సమాచారం కోసం ఈ నోటిఫికేషన్ యొక్క సమాచారం మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఈ నోటిఫికేషన్ మనకు Electronics Corporation of India Limited ECIL Hyderabad నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఇది సెంట్రల్ గవర్నమెంట్కి ఎనర్జీ అటామిక్ ఎనర్జీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇన్స్టిట్యూట్. దీని లోపల మనకు పలు రకాల ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ వచ్చింది. అయితే వీటి లోపల మనకు ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ బేసిస్ కింద ముందుగా 1 ఇయర్ ఉంటుంది, తర్వాత 4 ఇయర్స్ ఎక్స్టెండ్ చేస్తారు. దానికి సంబంధించి ఇచ్చారు. దీనికి సంబంధించి హైదరాబాద్లోనే వర్క్ ఉంటుంది, హైదరాబాద్లోనే జాబ్ ఉంటుంది. వీటికి సంబంధించి టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించిన technician on contract CNC operator సంబంధించి 4 వేకెన్సీలు ఉన్నాయి. ITI machinist eligibility minimum experience 5 years for ITI వాళ్ళకు, 3 years for ITI CNC machine technician with CNC machine technician NCQF, 2 year program in operating CNC milling machines వాటికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అదేవిధంగా technician on contract CNC operator turner సంబంధించి 2 వేకెన్సీలు ఉన్నాయి. 5 ఇయర్స్ అయితే ITI turner, 3 years for ITI CNC machine technician with qualification of CNC machine technician NCQF ఇచ్చారు. అదేవిధంగా మనకు టెక్నీషియన్ ఆన్ కాంట్రాక్ట్ సంబంధించి ఐటీఐ మెషినిస్ట్ గ్రైండింగ్ సంబంధించి ఇచ్చారు. 5 years for ITI, 3 years for CNC ITI machine technician with qualification of CNC అని ఇచ్చారు NCQF కింద. అదేవిధంగా మనకు మెషినిస్ట్ సంబంధించి 5 years experience in operating jig boring మెషిన్తోని ఒక వేకెన్సీ ఉంది. ITI fitter or machinist or turner సంబంధించి 2 వేకెన్సీ ఉన్నాయి. 5 years experience in operating CMM machines అని ఇచ్చారు. అదేవిధంగా ఐటీఐ వెల్డర్ సంబంధించి ఆపరేటర్ కింద 2 వేకెన్సీస్ ఉన్నాయి. 5 years experience in welding mild steel దానికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా సూపర్వైజర్ ఆన్ కాంట్రాక్ట్ సంబంధించి 4 వేకెన్సీలు ఉన్నాయి. Diploma or mechanical production engineering సంబంధించి 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, అది సిఎన్సి ప్రోగ్రామ్లో. అదేవిధంగా సూపర్వైజర్ అండ్ కాంట్రాక్ట్ మెయింటెనెన్స్ సంబంధించి డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒక vacancy, 5 years experience in the maintenance of CNC machines అని ఇచ్చారు. అదేవిధంగా డ్రాఫ్ట్స్ అండ్ సూపర్వైజర్ సంబంధించి 3D modelling and డ్రాఫ్టింగ్కి సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఇచ్చారు. 5 years experience in 3D modelling and drafting సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా who have completed certificate course in CAD CAM will have an added advantage అని ఇచ్చారు. సో వీటికి సంబంధించిన శాలరీస్, ఏజ్ లిమిట్ అవి చూసుకున్నట్లయితే టెక్నీషియన్ ఐటీఐ వాళ్ళకైతే 35 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ 60% ఇచ్చారు. 30,000 rupees per month first ఇయర్లో, 32,000 పర్ మంత్ సెకండ్ ఇయర్లో, 34 month per month third ఇయర్లో, 36,000 పర్ మంత్ ఫోర్త్ ఇయర్లో ఇస్తారు. సూపర్వైజర్కి అయితే డిప్లొమా ఎలిజిబిలిటీతోని 60% మార్క్స్ ఖచ్చితంగా ఉండాలి. ఏజ్ 35 ఇయర్స్ ఇచ్చారు. 35,000 rupees per first year, 37,000 rupees for second year, 39,000 rupees for third year, 41,000 rupees for fourth year అని ఇచ్చారు. ముందుగా వన్ ఇయర్ ఉంటుంది, తర్వాత ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఏ విధంగా అప్లై చేయాలి అంటే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ECIL వెబ్సైట్లో మనకు కెరియర్స్ సెక్షన్లో కరెంట్ జాబ్ ఓపెనింగ్ సెక్షన్లో ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకుంటే షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి పిలిచి రిటన్ టెస్ట్ ఇస్తారు. రిటన్ టెస్ట్ ఆధారంగా మనకు ఉంటుంది. రిటన్ టెస్ట్తో పాటుగా viva, skill test, trade test అనేది ఉంటుంది. వాటన్నిటి ఆధారంగా తీసుకుంటారు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ పూర్తి టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీస్ ఉంటాయో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మనకు లాస్ట్ డేట్ వచ్చేసి 21/1/2026 అనేది ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి 21/2026 లోపల అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి చేస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.